మా జిల్లా సంగారెడ్డి జిల్లా, విలేజ్ పుల్కల్, మండల్ పుల్కల్. ఇక్కడ బోర్ పాయింట్ వేయడం జరిగింది. నా పేరు పాండు. ఇంతకుముందు ప్రసాద్ దగ్గర, మా ఫ్రెండ్ ప్రసాద్ దగ్గర ఒక బోర్ పాయింట్ వేయడం జరిగింది. అంతకుముందు 5 ఫెయిల్ అయిన ఉన్నాయి దగ్గర. ఇంతకుముందు రాజు అన్న, మన రాజు అన్న geologist రాజు అన్న పాయింట్ చూపించడం జరిగింది. అయితే అక్కడ ఒక బోర్ వేయడం జరిగింది. అక్కడ ఒక ఇంచున్నర నీళ్ళు పడ్డాయి. ఆ తర్వాత ఇక్కడ నా దగ్గరికి బోర్ బండి రావడం జరిగింది. అయితే ఇక్కడ 2 ఇంచెస్ నీళ్ళు పడడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. రాజన్న గారు చాలా సంతోషం అన్న.